Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలోని సొసైటీ కార్యాలయం ముందు జాతీయ జెండాను చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన రాజకీయ పార్టీలకు అతీతంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దాలని పేర్కొన్నారు. గతంలో ఆంధ్ర పాలకుల చేతిలో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. తెలంగాణ అన్యాయానికి గురి కావద్దంటే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసుకోవాలనే సంకల్పంతో ఆనాడు ప్రజలందరూ పెద్ద ఎత్తున ముందుకు సాగారని గుర్తు చేశారు. రాష్ట్రం ఏర్పడిన 10 సంవత్సరాల్లో వెనక్కి తిరగకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో society vice chairman Yadagiri, director Narayana Reddy, CEO Gangareddy, సిబ్బంది చంద్రశేఖర్లు పాల్గొన్నారు.
ఈరోజు తొగుటలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆఫీస్ ముందు ఈరోజు జెండాను ఆవిష్కరించడం జరిగింది. అయితే మనకు ఆంధ్ర పాలకుల చేతిలో తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. అన్ని రంగాల్లో కూడా నీళ్లు, నిధులు, నియామకాల్లో కూడా అన్ని రంగాల్లో మనకు అన్యాయం జరుగుతూ ఉంది. అలాగే తెలంగాణ భాష, యాస, అలాగే తెలంగాణ సంస్కృతిని కూడా వాళ్ళు విక్రించేటువంటి ఒక సందర్భం ఏర్పడ్డది. దీని అంతటి కూడా ఒకటే పరిష్కారం, దానికి ప్రత్యేక తెలంగాణ వస్తేనే మనకి ఇవన్నిటి కూడా పరిష్కారం దొరుకుతుంది. అలాగే మనకు తెలంగాణకు ఏ రంగాల్లో అయితే అన్యాయం జరిగిందో ఆ రంగాల్లో మన తెలంగాణను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం వస్తున్నటువంటి ఒక ఆలోచనతో తెలంగాణ తొలి దశ, అలాగే మలి దశ ఉద్యమాలు జరిగినాయి. అలాగే ఆ తర్వాత 2001లో కేసీఆర్ గారి సారథ్యంలో ఒక ఉద్యమం బ్రహ్మాండంగా అందరి ప్రజలు సకల జనుల సమ్మె ద్వారా కానీ, పెండాన్ ద్వారా కానీ అన్ని రంగాలటువంటి సంబంధించిన వారు ఒక పెద్ద బ్రహ్మాండమైనటువంటి ఒక ఉద్యమం చేసి తద్వారా తప్పనిసరి పరిస్థితి తెలంగాణ ఇవ్వనటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. ఆ రకంగా తెలంగాణ 2014లో మనం సాధించుకోవడం జరిగింది.